ఓం శాంతి. శివ పరమాత్మ మహా వాక్యాలు. ప్రతి సెకండ్ త్యాగం చేయటం ద్వారా ప్రతి సెకండ్ బాబాతో సర్వ సంబంధాల యొక్క సర్వశక్తుల యొక్క అనుభూతిని చేసుకోగలుగుతారు. మరియు ఇది అన్నిటికంటే ఉన్నతమైన భాగ్యం కాదా అని బాబా అంటున్నారనమాట. ఇలా బాబాతో సర్వ సంబంధాలు సర్వశక్తుల అనుభూతి అనేది మనకి భవిష్యత్తులో కూడా లభించదు. అందువలన ఇది సహజ జ్ఞానం మరి సహజ రాజయోగం అవుతుంది. దీనికి కేవలం భవిష్య ఫలమే కాదు, ఈ సంగమయుగంలో కూడా ప్రత్యక్ష ఫలం కూడా లభిస్తుంది. త్యాగం చేయడం వలన భవిష్య ఫలమే కాదు, ఈ సంగమయుగంలో ప్రత్యక్ష ఫలం కూడా మీకు లభిస్తుంది అని బాబా అంటున్నారు. భవిష్యత్తుతో పాటు వర్తమానం కూడా మీకు బందీ అయ్యి ఉంది. కానీ సర్వశ్రేష్ఠ భాగ్యం మొత్తం కల్పంలో మీకు ఎక్కడ దొరకదు. ఈ సమయం యొక్క త్యాగం మరియు తపస్సు ద్వారా ప్రతి సెకను బాబాతో అనుభవం చేసుకుంటున్నారు. అంటే సర్వ సంబంధాల రూపంతో బాబాని మీ వారుగా చేసుకుంటున్నారు. మీరు బాబాను పిలవటం లేదు, మీకు సర్వ ప్రాప్తులు లభించాయి కదా. సంకల్పంలో స్వప్నంలో కూడా అనుకోనిది మీకు ప్రాప్తించింది కదా. దీనినే భాగ్యం అంటారు. శ్రమతో లభించే వస్తువుని భాగ్యం అనరు. మీకు సహజంగా లభించింది. అసంభవం సంభవం అయ్యింది. నిరాశవాదుల నుండి ఆశావాదులుగా అయ్యారు. అందువలనే దీనిని భాగ్యం అని అంటారు. మీరు మీకు భాగ్యం లభించలేదా? మరి మీకు మరి భాగ్యం లభించలేదా ఏంటి అని అడుగుతున్నారు బాబా. మీరు బాబాను పిలిచింది కేవలం మీ వారుగా చేసుకో అని పిలిచారు. ఇంత ఉన్నతంగా తయారు చేయమని పిలవలేదు. కానీ మీకు బాబావారుగా అయిన తర్వాత ఏమి లభించింది? స్వయం ఉన్నతంగా తయారయ్యారు. మరియు బాబాను కూడా అన్ని విధాలుగా మీ వారుగా చేసుకున్నారు. ఇది ఎంత భాగ్యం కాదు?
ఉన్నతోన్నతమైన శ్రేష్ఠ భాగ్యం ఈ దేహాభిమానం యొక్క త్యాగం ద్వారానే లభిస్తుంది. ఒకవేళ దేహాభిమానాన్ని త్యాగం చేయలేకపోతున్నారంటే, ఆత్మాభిమానిగా కాలేకపోతున్నారంటే మీకు భాగ్యం కూడా లభించదు అని, అంటే సంగం యుగం యొక్క శ్రేష్ఠ భాగ్యం నుండి మీరు వంచితం అయిపోతున్నారు అని బాబా అంటున్నారు. మొత్తం రోజంతట్లో కొంచెం సమయం దేహాభిమానాన్ని త్యాగం చేస్తున్నారు, మరి కొంచెం సమయం క్రిందకు వచ్చేస్తున్నారు. అంటే దేహాభిమానాన్ని త్యాగం చేయలేకపోతున్నారంటే సంగం యుగం యొక్క శ్రేష్ఠ భాగ్యం నుండి మీరు వంచితం అయిపోతున్నారు అని బాబా అంటున్నారు. భాగ్యం తయారు చేసే బాబా ప్రతి సెకండ్ మీకు భాగ్యం తయారయ్యే విధి చెప్తున్నారు. మరి ఇంకేం కావాలి? ఈ విధితో సర్వసిద్ధులు పొందాలి, కానీ ఆ విధిని మీరు సొంతం చేసుకోవటం లేదు అని బాబా అంటున్నారు. బాబా అయితే మన భాగ్యం తయారు చేయడానికి ప్రతి సెకండ్ కూడా మనకి సలహాలు ఇస్తూనే ఉంటున్నారు కదా. మరి ఇలాంటి సలహా ఇచ్చినప్పుడు కూడా మీకు ఈ సంగం యుగాన్ని భాగ్యం పొందలేకపోతున్నారు. ఎంత భాగ్యం తయారు చేసుకుని సలహాని ఇస్తున్నాం కదా మీకు, ఇంకేం కావాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.